పదహారు సంవత్సరాల సురక్షిత రికార్డున్న డ్రీమ్ లైనర్ కూలిపోవడానికి గల కారణం ఏంటి? Air India flight A I one seven one Ahmedabad నుంచి లండన్ వెళ్తుండగా రెండు వందల యాభై మంది ప్రయాణికులతో, అదేవిధంగా సిబ్బంది, ప్లేన్ టేకప్ అయిన జస్ట్ ఫార్టీ సెకండ్స్లోనే భారీ సమస్య రావడము అండ్ రెండు నిమిషాల వ్యవధిలోనే ప్లేన్ క్రాష్ అవ్వడం జరిగింది. గుజరాత్లోని రెసిడెన్షియల్ ఏరియాలోకి కూలిపోయింది. ఇది షాక్ ఇచ్చే విషయం, ఎందుకంటే ఇది Boeing seven eight seven B Dreamliner అత్యుత్తమ సేఫ్టీ రికార్డు ఉన్న ఫ్లైట్ అని మనం చెప్పొచ్చు. And December fifteen two thousand నైన్లో మొదటి ఫ్లైట్ స్టార్ట్ అయింది. గత పదహారు ఏళ్లుగా ఎలాంటి పెద్ద ప్రమాదం కూడా ఎక్కడ జరగలేదు. అండ్ విటిఏఎన్బి అనే specific aircraft eleven years old మాత్రమే, అంటే లాస్ట్ పదకొండు సంవత్సరాల ఓల్డ్ మాత్రమే అని చెప్పొచ్చు. దీని యొక్క లైఫ్ స్పాన్ చూసుకున్నట్లయితే ట్వంటీ టు థర్టీ ఇయర్స్ పాటు ఉంటుంది. అండ్ పైలట్ కూడా సుమిత్ సబర్వాల్, ఇక్కడ ఆలోచించాలి, ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ మాత్రమే ఉన్నవారు. ఇంకో ఆలోచన మీలో రావచ్చు, మరి వాతావరణంలో ప్రాబ్లం ఏమైనా ఉందా అంటే లేదు. ఇది మధ్యాహ్నం ఒకటిన్నర గంటల సమయంలో, అంటే దాదాపు అప్పుడు వాతావరణం మనం టెంపరేచర్ కూడా చూడొచ్చు, thirty seven degrees temperatures and visibility కూడా సిక్స్ కిలోమీటర్స్ వరకు కూడా మనకు దూరం విజిబిలిటీ ఉంది. అయినా సరే ప్రమాదం ఎందుకు జరిగింది అనేది క్వశ్చన్ మనలో ఉంది. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ మనకు తెలియాలి అంటే బ్లాక్ బాక్స్ రికవరీ ఇంకా జరగలేదు కాబట్టి, అండ్ ప్రాథమిక సమాచారం ప్రకారం ఇది పెద్ద టెక్నికల్ ఫెయిల్యూర్ అవ్వచ్చనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది. అండ్ ఇక్కడ ఇంజన్ ఫెయిల్యూర్ అయ్యిందా లేకుంటే మెయింటెనెన్స్లో ప్రాబ్లం ఉందా అనేది కూడా ఇక్కడ క్వశ్చన్ మార్క్. అసలు నిజం మనకు తెలియాలంటే బ్లాక్ బాక్స్ డాటా ఎలుగులోకి రావాల్సి ఉంటుంది. దాని తర్వాతే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న రెండు క్వశ్చన్స్ ఏంటంటే, Air India మెయింటెనెన్స్ ఎలా ఉందనే క్వశ్చన్ అండ్ బోయింగ్ కంపెనీ ఇంకా ఎన్ని ప్రశ్నలు అడగాలి అనే దాని మీద, బోయింగ్ కంపెనీస్కి అడగాల్సిన ప్రశ్నలు ఏంటి అనే దాని మీద కూడా క్వశ్చన్. ఇది సాధారణ ప్రమాదం కాదు, ఇది వేల మంది ప్రయాణికుల భద్రతపై ప్రశ్నలు వేస్తుంది. కాబట్టి మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్లో రాయండి. ఇలాంటి మోర్ ఫ్యాక్ట్స్ ఇన్ఫర్మేషన్ కోసం follow learn to earn. Thank you so much.